V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupathi Murthy అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మీ గురించి ఒక విషయం తెలిసింది నాకు, దాని గురించి నేను అడుగుదాం అనుకుంటున్నా. అంటే దీనివల్ల చాలా మందికి ఒక క్లారిటీ వస్తుందేమో అని చెప్పి అంతే నా ప్రయత్నం. ఇన్ని మాటలు చెప్తూ ఉంటారు, ఇన్ని మంచి మంచి విషయాలు చెప్తారు, ప్రతి ఒక్కటి కూడా ధర్మానికి విరుద్ధంగా ఉండకుండా మాట్లాడతారు, అందరూ ఆచరించాలి అని చెప్పి బల్ల గుద్ది తిట్టి మరీ చెప్తారు, సిగ్గు శరాలు లేవా అద్దా ఇద్దా అని చెప్పి ఇంత ఖండించేటట్టుగా మాట్లాడే మీరు మరి ఎదుటి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అర్థం చేసుకోకుండా ఎవరైనా మీకోసం కాల్ చేసి పలానా నా పరిస్థితి ఇది గురువు గారు అని చెప్పి వాళ్ళ బాధ మీకు చెప్తే మీరేదో వాళ్ళ బాధ తీరుస్తారు అన్న ఉద్దేశంతో కాల్ చేస్తే, లేదమ్మా ఏదైనా ఉంటే ముందు అపాయింట్మెంట్ పలానా ఓ 2000 3000 ఎంతో అది ముందు పే చేయండి, తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం అంటే ఇక్కడ ధర్మం ఉందంటారా? అసలు ఏం చెప్పొచ్చు? అలాంటి మీరు ఇలా చేయడం వెనకాల అసలు ఏంటి ఉద్దేశం?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మెడలో బోర్డు తగిలించుకోలేదు.
ఉచితంగా చెప్తానా?
మీ సమస్యలు నేను క్లియర్ చేస్తాను అని చెప్పి బోర్డు తగిలించుకోలేదు.
ఓకే.
నేను ఇక్కడికి మీరు పిలిస్తే వచ్చి ధర్మసూత్రాలు అడిగినప్పుడు దానికి ఏమిటి సూత్రం ఏంటి అనేటువంటి విషయాన్ని గట్టిగా చెప్పవలసిందే చెప్తున్నా, అంతవరకు ఓకే. రెండు, నేను డబ్బు తీసుకుంటున్నా అంటే ఖచ్చితంగా తీసుకుంటున్నా, తీసుకోకుండా నేను చెప్పట్లేదు, చెప్పను కూడా. అదేంటండి మరి ఇన్ని ధర్మసూత్రాలు చెప్తున్నారు కదా, బాగానే ఉంది. ఎవరైతే మీకు కాల్స్ చేసి ఒకవేళ మెసేజ్లు చేసి మీకు చెప్పారో వాళ్ళని ఒక నలుగురిని వచ్చి, నాది ఒక సంస్థ, ఒక సంస్థ నడవాలి అంటే నాకు డబ్బు అవసరం. నాది ఒక ఇల్లు కాదు, సంస్థ. ఆ సంస్థని నమ్ముకొని ఒక 5 కుటుంబాలు 6 కుటుంబాలు ఉన్నాయి. మరి వాళ్ళు సంస్థని నమ్ముకున్నప్పుడు వాళ్ళకంటూ నెలకింత ప్రసాదం అనేటువంటిది ఈశ్వర భగవంతు ప్రసాదం ఇవ్వాలి. ఇవ్వకుండా ఎవరైతే నా దగ్గర పని చేయలేరు కదమ్మా, సంస్థలో చేయగలరా?
చేయలేరు.
వాళ్ళని నేను మరి జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తేనే నా సంస్థను వాళ్ళు నిలబెట్టగలుగుతారు. మరి మీతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను భీష్మ ప్రతిజ్ఞ చేస్తా, ఈ క్షణం నుంచి నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా ముట్టుకోను. వారు వచ్చి నా పీఠంలో, ఇప్పుడు నా పీఠంలో ఎవరెవరైతే ఉన్నారో 5-6 కుటుంబాలు, వాళ్ళకి నేను చేతులెత్తమ్మా ఏమనుకోవద్దు నాయనా, నేను ఇకపై ఎవరికి కూడా డబ్బులు ఇవ్వదలుచుకోవట్లేదు, నేను ఎవరి దగ్గర డబ్బు తీసుకోదలుచుకోవట్లేదు, కాబట్టి మిమ్మల్ని నా దగ్గర ఉచితంగా చేయమని నేను మిమ్మల్ని అడగలేను. ఇంకొక నెల యథాశక్తిగా బోనస్గా అమౌంట్ ఇచ్చేస్తాను, మీరు వేరే ప్రయత్నం చేసుకోండి. ఇంకొక నెల కూడా 2 నెలల జీతం మీకు ఇస్తాను నేను, మీరు వేరే ప్రయత్నాలు చేసుకొని వెళ్ళిపోండి అని చెప్పి చెప్తా. మాట్లాడిన వాళ్ళందరూ వచ్చి నాకు ఇక్కడ సేవ చేస్తూ కూర్చోగలరండి.
లేదు.
నిత్యము నేను ఒక కొబ్బరికాయ కొనాలన్నా డబ్బు కావాలి.
అవును.
ధూపదీప నైవేద్యాలు అనేటువంటిది ప్రతినిత్యం నా దాంట్లో అర్చనకి నెలకొచ్చడికి దాదాపుగా 1.5 పైనే ఖర్చు అవుతుంది. అది ఎవరిస్తున్నారమ్మా నాకు? ఎవరు ఇవ్వట్లేదుగా. నేను ఏదైనా ఒక ఆరాధన చేస్తున్నానండి అంటే మీరు ఎవరైనా వచ్చి డబ్బులు ఇస్తారా? ఇవ్వరు. పోనీ అరే ఎంతోమంది గురుగారు ఎన్నో రకాల ఆరాధనలు చేస్తున్నారు కదా, నెలకు ఒక 1000 రూపాయలు చొప్పున మనం అందరం కలిసి ప్రతి నెల ఒక 1000 రూపాయలు పీఠానికి ఇద్దాము, అభివృద్ధి కలుగుతుంది కదా అని ఎవరైనా ముందుకు వచ్చారా? రాలేదు. వందలాది మందికి కోట్ల రూపాయల సమస్యలు తీరినాయి. పీఠానికి వచ్చి వాళ్ళకి ఏవో కష్టాలుంటే ఏవో చెప్పుకుంటూ వస్తే తీరినాయి. నేను చెప్పకూడదు ఈ మాట, అసలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, మీరు అడిగారు కాబట్టి వాళ్ళందరికీ చెప్తున్నా. కొంతమంది నా ఎదురుకుండానే జరిగినాయి, మాట్లాడుకుంటున్నారు, ఏవో వాళ్ళ స్థలం ఏదో అమ్ముడుకు పోవట్లేదు అనేది వస్తే వాళ్ళకి ఏదో కొన్ని ప్రయోగాలు చేయించాము. ఆ స్థలం అమ్ముడుకు పోయినందుకు గాను మధ్యవర్తిగా ఉన్నటువంటి వ్యక్తికి చాలా పెద్ద అమౌంట్లో డబ్బులు ఇచ్చారు, మీడియేటర్ వ్యక్తికి. మంచిది, శుభం, నాకు ఆనందం. మన దగ్గరికి వచ్చారు, వాళ్ళకి ఆ కష్టం నుంచి తిరిగి బయటకు వచ్చారు, సంతోషం. ఇలాంటి వాళ్ళు వందలాది మంది ఉన్నారు. అందరూ ఒక 100 మంది కనీసం వేసుకుని తలా 1 లక్ష రూపాయలు 2 లక్షలు పీఠం పేరు మీద ఫిక్స్డ్ చేసినట్లయితే దాని మీద వచ్చే డబ్బులతో నేను ఆలయాన్ని నడిపించుకుంటాగా, వీళ్ళందరికీ ఇచ్చుకుంటూ నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోవాల్సిన అవసరం లేదుగా. మరి నా పీఠంలో జరిగేటువంటి దాన్ని దేనికి ఒక రూపాయి ఎవరు బయట నుంచి ఇవ్వట్ల. భోజనాలు పెడితే కడుపు నిండా తినేసి వెళ్తున్నారు మినహాయిస్తే, అరే ఇక్కడ ఇంత ఖర్చు పెట్టి పూజలు చేశారు, అన్నం అనేటువంటిది ఎంతోమందికి పెడుతూనే ఉన్నారు ఇక్కడ. సో ఈసారి ఇంకొకరికి అన్నం పెట్టాలంటే ఏదో ఒక వాళ్ళకి సహకారం కావాలి, కానీ ఒక్క రూపాయి ఇక్కడ పెట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా. ఇంకా తిని ఇందులో తీపి సరిపోలేదు, అది ఇందులో ఉప్పు సరిపోలేదు అన్న వాళ్ళే ఉన్నారు. మంచిది, నీకు అంతా నువ్వు స్వార్థంగా నీ ఒక్క నేను బాగుంటే చాలు, ఆయన దగ్గరికి వెళ్ళి నాకేదో చెప్పారు, నాకేదో చేశారు, హ్యాపీ, నేను బాగుంటే చాలు అనేటువంటి స్వార్థంతో నువ్వు వచ్చావు. అదే స్వార్థంతో నేను ఉండలేనుగా, అదే స్వార్థంతో నేను ఉండలేను. ఎందువలన 2 రోజులు 3 రోజులు అంటే ఎవరైనా ఉపకారం చేస్తారు వచ్చి. జీవితకాలము కూడా మీరు అందులోనే ఉండి నెల నెలా మీరు అక్కడే ఉండండి, మీరు దేవుని నమ్ముకోండి అంటే వాళ్ళకి భుక్తి వెళ్ళాలి కదమ్మా.
అవును.
వెళ్ళాలా అక్కర్లేదా? మరి వాళ్ళకి భుక్తి వెళ్ళాలి అంటే నేను ఒక్కరిని నిలబడింది అక్కడ. నేను అపాయింట్మెంట్ల ద్వారా మరి నాకు ఆ వచ్చేటువంటి రూపాయితోటి నేను ఇవన్నీ జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నా. నేను అందరిలాగా ఒక ట్రస్ట్ పెట్టేసేసి 4-5 సంవత్సరాల్లో ఒక స్థాయికి వెళ్ళిపోయి రంగరంగ వైభవంగా లేనుగా. 14 ఏళ్ల క్రితం భారతీయ శంకరపీఠం స్థాపించినప్పుడు నేను ఎలా ఉన్నానో ఇప్పుడు కాకపోతే గడ్డం తలబడింది.
గడ్డం తెల్లబడింది. ఇప్పటికీ అంటే ఉన్నా ఆ హంగు ఆర్భాటాలు అవన్నీ నేను చూపించట్లేదు కదండి. నాకే ఒకళ్ళ డబ్బు నాకెందుకు, నాకు వచ్చేటువంటి విషయంలో నేను జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నా. రెండు, నాకు ఒక వస్తువు ఫ్రీగా ఏది దొరకట్లా. మీ గురించి నేను ఒక జాతకం పరిశీలించాలంటే 8 రోజులు సమయం పడుతుంది నాకు.
8 రోజులు
అంటే ఒక రోజు 3 గంటలు కూర్చుంటా, 8 రోజులు సమయం పడుతుంది. అంటే దగ్గర దగ్గరగా 24 గంటలు, 24 గంటలు ఒక మనిషి జీవితం చూడటానికి నాకు టైం పడుతుంది. మొహమాటం కోసం ఒకరిది చూస్తాం, ఇద్దరిది చూస్తాం. వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిది నేను చూసుకుంటూనే వెళ్తే మొహమాటం కోసం నా వ్యవస్థను ఎవరు కాపాడతారు చెప్పండి ఒక మాట.
ఓకే.
నేను ఈ మాత్రం కూడా లేకుండా, నెత్తి దువ్వుకోకుండా, మొహాన ఏదో ఉండి ఎలా పడితే అలా ఉంటూ ఏ బట్టలు పడితే ఆ బట్టలు కట్టేసుకొని వచ్చి ఇక్కడ నేను ఎన్ని వీడియోస్ చేసినా ఎవరైనా నా మొహం చూస్తాడు ఎవడైనా? ఇక్కడ జనాలకు కావాల్సింది ఆకారాత్ సదృశ, అంటే వాడి యొక్క ఆకారాన్ని బట్టి వాడు గొప్పవాడిని నిర్ణయిస్తున్నాడు. వాడికి ఎంత చదువు ఉందనే విషయం ఎవరు ఆలోచించట్లా. ఎంత బంగారం వేసుకున్నాడు, ఎంత హావభావంగా కనిపిస్తున్నాడు, ఎంత అంచు పంచ, దాన్ని బట్టే అతను గొప్పవాడిగా భావిస్తున్నాడు జనాలు. మంచిది, నువ్వు ఎలా భావిస్తే నాకెందుకు, నా దగ్గరున్న శక్తి ఏంటో నాకు తెలుసు. బట్ నాకు వచ్చినటువంటి నేను నీకు ఉచితంగా ఎందుకు చేయాలి, నేను నీకు ఉచితంగా ఎందుకు చేయాలి, నేను నీకు ఉచితంగా చేస్తా, నా పీఠానికి వచ్చిన ఉచితంగా వారం రోజులు నువ్వు పని చేయగలవా? చేయలేవు కదా. మరి నన్ను అడిగేటువంటి అర్హత నీకు ఎక్కడి నుంచి వచ్చింది అసలు? నన్ను అడగాలి అంటే ఇక్కడ నువ్వు కూర్చుని ఒక వారం రోజులు 10 రోజులు ఉండి చూస్తే అసలు అక్కడ ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుంది. ఆ తర్వాత నువ్వే అడగవు కదా. ప్రతి ఒక్క వ్యక్తికి ఏమవుతుందంటే అండి, ఆయన డబ్బు తీసుకుంటాడు, ఆయన డబ్బు తీసుకుంటాడే. నేను డబ్బు తీసుకొని కోట్ల రూపాయలు వెనకేస్తున్నానా? ఒక వ్యవస్థని, భారతీ శంకర పీఠం అనేటువంటి దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నానా అనేటువంటి విషయము అనవసరం ఎవరికి. ఆయన డబ్బు తీసుకుంటాడు. నేను నిజంగా విపరీతంగా అందరి దగ్గర డబ్బు తీసుకునేటట్టు ఇలా ఉంటానండి? ఎంత ఆర్భాటంగా కనిపించాలి నేను? నాకు ఎంత అవసరం, నా పీఠానికి ఎంత అవసరం, దాన్ని అనుసరించి నేను ఒక్కొక్కరి దగ్గర అపాయింట్మెంట్కి ఇంత తీసుకుంటున్నా. కొంతమంది నిజమైన కష్టంలో ఉన్నటువంటి వ్యక్తి అంటే ప్రతి వ్యక్తి నిజమైన కష్టంలోనే ఉంటారు. అంటే వాళ్ళకి తినటానికి కూడా ఇబ్బందికర వాతావరణంలో ఉన్న వాళ్ళు చాలామంది.
అవును.
నేను ఉచితంగా ఎన్నో పూజలు కూడా చేయించాను, మాది ఎవరికి తెలుసు? వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నో పూజలు నేను ఉచితంగా చేయించా. అంతవరకు దేనికి లాస్ట్ టైం మనం నవరత్నాల డాలరు, వెండి శ్రీచక్రం మీద నవరత్నాల డాలరు, ఒక 300 మంది సగం డబ్బు ఇచ్చి వదిలేసి వెళ్ళిపోయారు.
అవును,
మిగిలిన సగం డబ్బు షాపులో ఎవరు కట్టారండి? నేను కట్టుకున్నా.
హ్మ్.
7,600 రూపాయలమ్మ ఒకటి కాయిన్.
అవును. అవును.
సగం డబ్బిచ్చి మిగిలిన తర్వాత ఇస్తా గురుగారు అన్నారు.
హుహు.
సరే, వాళ్ళ కష్టంలో ఉన్నారు కాబట్టి కదా వాళ్ళకి ఇది కావాలని అడిగారు, అది వాళ్ళ ఇంటికి వెళ్తే చక్కటి సమృద్ధి కలుగుతుంది కదా, సంతోషంగా ఉంటారని చెప్పి నేను ఆర్డర్ ఇచ్చా, తీసుకొచ్చా, ఇచ్చేసా.
హ్మ్. హ్మ్.
మిగిలిన ఆ 300 మంది మిగతా డబ్బులు ఇవ్వలేదు.
ఓకే. ఓకే.
అది ఎంతమందికి తెలుసమ్మా? 3600 ఇంటూ 300 వేయండి, ఎంత డబ్బు అది? నేను ఎన్ని జాతకాలు చెప్తే నాకు రావాలి, అవతల దగ్గర నేను మాట పడకుండా ఇవ్వాలంటే ఇవన్నీ ఎవరికీ తెలుసమ్మా? ఎవరికి అవసరం ఇవన్నీ అని డబ్బు తీసుకుంటారు. మంచిది, శుభం, నువ్వు రావటం మానే. నేను పడేటువంటి కష్టం మీరు కొన్ని వీడియోస్ చూడండి అమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ రోజు నుంచి ఈ రోజు లోపు ఈ వచ్చిన వ్యాధి నిర్వీర్యమైపోతుంది అని చెప్పి కూర్చొని చేసిన రోజులు ఉన్నాయి. వందల సార్లు, వేల సార్లు, లక్షల సార్లు కూర్చొని అనుష్ఠానం చేసిన రోజులు ఉన్నాయి. ఉదయం 6 గంటలకు కూర్చుంటే సాయంత్రం 6 గంటల వరకు లేవకుండా కూర్చొని చేసిన రోజులు ఉన్నాయమ్మా.
హ్మ్.
ఫలానా రోజు నాడు ఈ ఒక్క సిస్టమ్ ఏర్పడుతుంది అంటే అలానే వచ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ ప్రతిదీ అది పోవాలంటే ఏం చేయాలి, మీరు నాకు ముందుకు వచ్చినా లేకపోయినా నా ధర్మం నేను చేసుకుంటా అని చెప్తూ వెళ్తాను.
హ్మ్.
దానికి మీరు ఎవరిని నేను ఇంత ఎవరిని అడగట్లేదే, మీరు సహకరిస్తే సహకరించండి, లేదా నా ధర్మం నేను చేసుకుంటూ వెళ్తున్నా. ఆ ధర్మం అంటే నాకు ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందమ్మా? నాకు అపాయింట్మెంట్ల ద్వారా నేను తీసుకుంటున్న రూపాయి రూపాయి ఏదైతే ఉంటుందో అది మొత్తం దగ్గర పెట్టుకుని నా కుటుంబానికి ఒక్క రూపాయి కూడా పెట్టను.
హ్మ్.
అందులో వచ్చేది అపాయింట్మెంట్ ద్వారా వచ్చేది నా కుటుంబానికి ఒక్క రూపాయి కూడా పెట్టను.
ఆ!
ఆ రూపాయితోటి కూడా ఆరాధన చేసుకుంటా, మళ్ళీ ఆ ఫలితం కూడా వాళ్ళకే వస్తుంది.
హ్మ్.
నా కుటుంబానికి ఒక్క రూపాయి కూడా నేను పెట్టనమ్మా. కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటాను నేను. అది అర్థం కావడం అనేటువంటి దాన్ని తేలికైన విషయం కదా ఎవరికి. అటువంటి వాళ్ళు మాట్లాడుతుంటారు, మంచిది. అలా ఒకరిద్దరు మాట్లాడటం వలనో, 10 మంది 20 మంది మాట్లాడటం వలనో దాని గురించి 100 మందికి తెలిసేటువంటి అవకాశం వాళ్ళ దొరికింది నాకు.
హ్మ్.
అంతే అంతే విషయం.
<laughs> అంటే మీరన్నది వాస్తవమే. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఇందాక మీరన్నట్టుగా వాళ్ళు ఉన్నారా? లేరా? అనే ఒక పరిస్థితి గూడా దృష్టిలో పెట్టుకుంటే.
మా ఎంతోమందికి చేయించామమ్మా. చాలామంది ఇళ్ళల్లో చనిపోయారు గురుగారు అని అంటే భగవత్ సాక్షిగా దహన సంస్కారాలకి ఎంతోమందికి డబ్బులు పంపించారమ్మా. చెప్పుకోకూడదు కాబట్టి చెప్పట్లా.
హ్మ్. హ్మ్.
దహన సంస్కారాలకి డబ్బులు లేకపోతే ఎంతోమందికి నేను డబ్బులు పంపించాను.
హ్మ్.
అది నేను చెప్పుకుంటే చాలా అసహ్యకరంగా ఉంటుంది.
ఓకే.
ఎందువల్లనంటే 10 మంది 10 రకాల అపాయింట్మెంట్లు తీసుకుంటే నా పీఠం నడుస్తుంది. అందులో ఒక వ్యక్తికి కష్టం వచ్చింది. అయ్యగారు పంతులు గారు అంటే తండ్రి అనే కదా అర్థం. వాళ్ళ కష్టం చెప్పుకున్నప్పుడు మనం ఎంతవరకు
హ్మ్.
మొత్తం తీర్చలేకపోవచ్చు, మనం ఎంతవరకు అందులో ఉపకారంగా ఉండగలుగుతాం, చేయగలుగుతాం అనేటువంటిది నేను మరి చిన్నపిల్లలు హాస్పిటల్స్లో ఆపరేషన్స్లో ఉంటే ఎంతోమంది ఫోన్ చేస్తే నిజమా అబద్ధమని కూడా ఆలోచించనమ్మా, అమ్మ కొట్టేమా ముందైతే అంట.
అవును. అంతే. మన వంతు మనం ఎంతో అంత వాళ్ళకు ఆసరాగా. హ్మ్. హ్మ్.
కొన్ని కొన్నిసార్లు అదేదన్నా కొంచెం మనిషికి ఏం తేడా అనిపిస్తే నేనే వెళ్తానమ్మా అక్కడికి, హాస్పిటల్కి వెళ్ళి పరిశీలించి అక్కడ నేను మొత్తం కట్టుకొని వస్తుంటా. ఎవరైనా నేను బయటికి అన్ని వీడియోస్ చేసి చెప్పుకుంటే నేను మహా వ్యక్తిని, ఎప్పుడో ఒక గొప్ప వ్యక్తిని. ప్రతిదీ ఎంతమందికి నేను ఇచ్చానో అంతమందికి నేను వెళ్ళిన ప్రతిసారి వీడియోస్ తీసుకుంటూ నేను గొప్ప కోసం చేయట్లేదుగా, నా మనస్సాక్షి,
అంతే,
నా మనస్సాక్షి కోసం నేను చేస్తున్నానంటే నాకు ఒకానొక సమయంలో చిన్న ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో ఉంటే ఆ రోజు నా దగ్గర ఒక రూపాయి లేదు. ఇది సుమారుగా 16 ఏళ్ల క్రితం మాట. కిడ్నీలో స్టోన్స్ వచ్చి ఆపరేషన్, ఆ నొప్పి నాకేనండి.
ఎవరికి? మీకే. ఆ!
ఆ నొప్పి ఎలా ఉంటుందో కూడా తెలియదమ్మా నాకు అసలు. ఆ నొప్పి ఎలా ఉంటుందో కూడా తెలియదు నాకు. అటువంటి నొప్పి వచ్చి ఇటువైపు పొడిచినట్టుగా గిలగిల్లాడిపోయే ఒంగ కూర్చోలేక తట్టుకోలేకపోతుంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు. 17 mm స్టోన్స్ ఏవో వచ్చినాయట, వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. నా దగ్గర చేతిలో రూపాయి లేదు. స్నేహితుడు వాడికి మామూలుగా ఫోన్ చేశా, ఏంట్రా ఎక్కడున్నా అంటే ఏం లేదు హాస్పిటల్లో ఉన్నాను, ఆపరేషన్ అన్నారు. తక్కువ ఫోన్ పెట్టేశాడు వాడు. ఫోను పెట్టేశాడు.
పెట్టేసాడు.
యాక్చువల్గా నేను డబ్బులు అడుగుదామనే చేసేవాడిని, చేతిలో డబ్బులు నిజంగా డబ్బులు లేవు, డబ్బులు అడుగుదామనే చేశా.
హ్మ్. హ్మ్.
రెండు జరిగినాయండి ఆ క్షణంలో.
హ్మ్.
వాడు ఉండేది మల్కాజిగిరి దగ్గర, నేనున్నది శంషాబాదు ట్రైడెంట్ హాస్పిటల్.
హ్మ్.
గంట గంటన్నరలో వాడు బండి వేసుకొచ్చేసాడు అక్కడి నుంచి.
ఆ!
మావిడికి ఫోన్ చేశాడు, ఎక్కడున్నాడమ్మంటే హాస్పిటల్లో నాకు లొకేషన్ పెట్టమన్నాడు. హాస్పిటల్కి వచ్చేసాడు వాడు.
హ్మ్.
వచ్చేసి నేను నాకు ఏదో ఇంజక్షన్ చేశారు, పడుకొని ఉన్నా. నా దిండు కింద 75,000 రూపాయలు పెట్టి వెళ్ళిపోయాడు వాడు.
హ్మ్.
మాట్లాడి
మిమ్మల్ని కలవకుండానే.
నేను నాతో ఏం మాట్లాడలే వాడు.
హ్మ్.
పడుకొని ఉన్నాను నేను, ఏదో ఆ నొప్పి తట్టుకోలేకపోతే ఇంజక్షన్ ఏదో ఇచ్చారు, పడుకొని ఉన్నా.
హుహు.
వచ్చాడు, మా ఆవిడతో మాట్లాడాడు. అమ్మ ఏదైనా విషయం ఏదైనా కాల్ చేయమన్నాడు. మా ఆవిడికి కూడా తెలియదు, దిండు కింద పెట్టేసి వెళ్ళిపోయాడు. దిండు కింద పెట్టేసేసి వెళ్ళిపోయాడు అమ్మ వాడు. తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత దైవాత్తు 1,00,000 రూపాయలు అక్కడి నుంచి వచ్చినాయి.
హుహుహు.
అంటే మనం చేసే మంచి మనల్ని ఏ క్షణంలో కూడా కాపాడుతుంది అనేటువంటిది నాకు నమ్మకం.
వాస్తవం.
ఆ రోజు అడిగినా ఎవడివ్వడు, వాడు కనీసం పెట్టాన్న విషయం కూడా వాడు చెప్పలేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెల 15 రోజుల తర్వాత ఏదో ఒక మాట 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 వచ్చి,
హ్మ్.
ఎరా నువ్వు వచ్చి వెళ్ళావునన్నా అంది ఆమె.
హ్మ్.
ఇప్పుడు నిజం చెప్పరా, డబ్బులు పెట్టిన నువ్వేనా అన్న.
హ్మ్.
ఎవడు పెడితే ఏమైంది, నేనేం చెప్పలేదండి వాడు.
హ్మ్.
ఎవడు పెడితే ఏమైంది లేరా, ఆ టైంలో నీకు ఉపయోగపడే డబ్బులు అన్నాడు.
హ్మ్. హ్మ్.
దొరుకుతారండి?
దొరకరు.
ఏంటంటే ఒక మనిషి మనకు ఏ పరిస్థితుల్లో ఉన్నాడన్నప్పుడు మనం అడగకుండా మనకు సహకారం చేస్తారు చూశారండి. అది జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ మనిషి అయినా అడక్కపోతాం వేరు, అడిగినప్పుడు కనీసం మాత్రం మనం సహకారం చేయలేకపోతే ఆ క్షణంతో మనం చచ్చిపోయిన వాళ్ళ కింద లెక్క అని మనకు మనకు ఉండాలి.
అవును.
అందుకని అక్కడి నుంచి నాకు ఎవరైనా ఉన్నారంటే చేస్తుంది. ఇవన్నీ నేను వీడియోస్ తీయించుకొని ఇక అవధాని గురి గారు ఇది ఇచ్చారు, అవధాని గురి గారు ఇంత ఇచ్చారు, ఈ హాస్పిటల్ ఈ పాపకి చేశారనుకుంటూ వస్తే ఓ 50-60 వీడియోస్ వస్తాయి. అవసరమండి నాకు అవి? అవి ఎవరికి తెలియవు. అవసరం నేను చేసే మంచి ఎవరికి ప్రత్యేకంగా తెలియాల్సిన అవసరం లేదు. నా మనస్సాక్షికి ఆయనకి తెలిస్తే చాలు.
అంతే.
ఇటువంటి వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నల ద్వారా ఈ రోజు ఈ విషయాన్ని నేను చెప్పగలిగాను అంతే.
అంటే ఒక్కటి ఏమర్థమైందంటే నాకు, ఎదుటి మనిషిని మనం వేలెత్తి చూపించడం చాలా ఈజీ, కానీ అది ఎంతవరకు నిజము అనేది తెలుసుకొని కనుక మనం మాట్లాడగలిగితే బాగుంటుంది అనేది నాకు ఇప్పుడు అర్థమైంది దీన్ని బట్టి. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.